హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Healthy Stories with Hima. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారనే ఆశిస్తున్నాను. సమయం వృధా చేయడం ఎలా, ఎంత ఈజీగా సమయాన్ని వృధా చేసేస్తున్నామో ఇప్పుడు ఒక్కసారి గమనిద్దాం. ప్రతి ఒక్కళ్ళకి రోజులో ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఉంటాయి. కానీ కొంతమంది నాకు టైం సరిపోవట్లేదు, నాకు టైం ఉండుంటే ఇంకొంచెం ఎక్కువ పని చేసేదాన్ని, ఈరోజు ఎందుకు నాకు ఈ టైం ఇలా అయిపోయింది అంటూ ఉంటారు కదా. మరి అందరికీ ఇరవై నాలుగు గంటలే అయినప్పుడు మనం ఎక్కడ సమయాన్ని వృధా చేస్తున్నాము, అసలు ఎందుకు సమయాన్ని వృధా చేస్తున్నాము అనే విషయంలోకి ఒక్కసారి వెళ్తే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. తెల్లవారి ఐదు గంటలకి అలారం మోగుతుంది. ముందు రోజు రాత్రి మనం నాలుగు గంటలకే లేవాలనుకుంటాం. ఐదు నిమిషాలు అలారాన్ని స్నూజ్లో పెడతాం, ఇంకో ఐదు నిమిషాలు పడుకుంటాం. చూస్తే ఐదు ఐదు అవుతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ పడుకుందాం అనుకుంటాం. ఐదున్నర అవుతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ పడుకుందాం అనుకుంటాం. ఆరు ఆరున్నర అవుతుంది. మొట్టమొదట మనం సమయాన్ని వృధా చేసేది మన అలారం విషయంలోనే. జనరల్గా మనము అందరి ఇళ్లలో జరిగే పనులను గమనిస్తే సమయాన్ని ఎంత ఈజీగా వృధా చేసేస్తున్నాము అనేది తెలుసుకోవచ్చు. మొదటగా స్క్రీన్ టైం అని నేను చెప్తాను ఖచ్చితంగా. ఎందుకు అంటే అలారం మోగుతుందా లేదా అని చూడడంతోనే మొదలుపెట్టేది మనమే ఫోన్. ఆ ఫోన్లో గంటల తరబడి ఒక్క వీడియో చూద్దాం అనుకుంటాము, ఒక్క రీల్ చూద్దాం అనుకుంటాము, లేకపోతే ఒక దేవుడి పాట పెట్టుకుందాం అనుకుంటాం, లేకపోతే ఒక మెడిటేషన్కి సంబంధించినవి పెట్టుకుందాం అనుకుంటాము. కానీ ఇవన్నీ పెట్టుకుందాం అనుకునే లోపల గంటలు గంటలు ఫోన్లు చూస్తూనే ఉంటాం. అదేవిధంగా పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఫస్ట్ ముట్టుకునేది ఫోనే. వాళ్ళు ఫోన్ చూసి గంట గంట ఫ్రీ ఫైర్ అంటారు, ఇంకో గేమ్ అంటారు, ఇంకో గేమ్ అంటారు, ఇలాగా వాళ్ళు ట్యాబ్స్లోని ఫోన్స్లోని లీనమైపోతున్నారు. ఇది ఒక పెద్ద సమస్య అందరి ఇళ్లలో ఉండేది. ఇంకొక అత్యంత భయంకరమైనటువంటి సమస్య ఏంటి అంటే ఇంట్లో ఖాళీగా ఉండే వాళ్ళు ఎవరైనా సరే టీవీ సీరియల్స్కి అలవాటు పడడం. ఆ టీవీ సీరియల్స్ కోసం రోజు ఎపిసోడ్లు ఎపిసోడ్లు. ఇప్పుడు మనకున్న ఫెసిలిటీ ఏంటంటే అందరి ఇళ్లలోనే ఇంటర్నెట్ ఫ్రీగా రావడం. ఆ ఇంటర్నెట్ వల్ల గంటల తరబడి ట్యాబ్స్లోని, ఫోన్స్లోని, టీవీస్లోని సీరియల్స్, ప్రోగ్రామ్స్, కొరియన్ డ్రామాస్ మర్చిపోయాను, ఇవి కూడా చాలా ఎక్కువ చూడడం అయిపోతుంది. ఇదంతా కూడా ఈ స్క్రీన్ టైము మన సమయాన్ని చాలా వృధా చేసేస్తుంది. ఇది కూడా మనం గమనించాల్సినటువంటి విషయము. ఇక టీవీ, ఫోను, ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ ఏదైతే ఉందో అది, ఇవన్నీ కంప్యూటర్, ఇవన్నీ కూడా మన సమయాన్ని తినేస్తున్నాయి అనేది మనకు తెలుసు. ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది పేరెంట్స్ టీవీ, ఫోన్స్ చూడనివ్వరు పిల్లలతో. చదవమని చెప్తారు ఇంటికి రాగానే, ఏదో ఒకటి చదవండి, వర్క్ కంప్లీట్ చేయండి, ఈరోజు ఇచ్చిన వర్క్ ఏంటి, ఈరోజు ఏం చదవాలి అని చెప్పి వాళ్ళు పక్క వాళ్ళు చూడండి, పక్క పిల్లలు చూడండి, వాళ్ళు చదివేసుకున్నారు, వాళ్ళు రాసేసుకున్నారు, వాళ్ళ పని అయిపోయింది, నువ్వు ఇంకా కంప్లీట్ చేయలేదు, నువ్వు ఇంకా చదవలేదు, నువ్వు ఇంకా ఈ పోర్షన్ దగ్గర ఆగిపోయావు అని చెప్పి కంపేర్ చేస్తూ మాట్లాడతారు. ఈ కంపారిజన్ వల్ల పిల్లల్లో మానసిక ఒత్తిడి స్టార్ట్ అయ్యి సమయం వృధా అవుతుంది. వాళ్ళు చదువుతున్నట్లుగా మాకు కనబడతారు మనకి, కానీ వాళ్ళు చదువుతున్నారో లేదో కూడా మనం అర్థం చేసుకోలేం. కొంతమంది పిల్లలు భయపడి చదువుతారు, కొంతమంది పిల్లలు ఇంట్రెస్ట్తో చదువుతారు, కొంతమంది పిల్లలు తప్పదు కదా అని చదువుతారు. సో ఈ రకంగా కూడా సమయం వృధా అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా అందరిళ్లలోనే కనిపిస్తున్నాయి. ఇక ఇంకొక అతిపెద్ద సమస్య ఏంటంటే, ఇంటికి రాగానే పిల్లలు మన కోసం వెయిట్ చేస్తారు. మనం వాళ్ళకి టైం ఇవ్వకుండా, ఒక అరగంట కూడా మనం వాళ్ళతో కేటాయించకుండా, నాన్న ఒక ఫోన్ పట్టుకుంటాడు, అమ్మ ఒక ఫోన్ పట్టుకుంటుంది, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఫోనో టీవీలోనో లీనమైపోతున్నారు. ఇక పిల్లలు ఎవరితో మాట్లాడతారు? వాళ్ళు ఏదైనా షేర్ చేసుకోవాలంటే ఎవరితో షేర్ చేసుకుంటారు? ఏదైనా చెప్పాలి అనుకుంటే ఎవరితో చెప్తారు? అంటే మనం మన పిల్లల కోసం ఒక అరగంట టైం ఇవ్వలేకపోతున్నాం. వాళ్ళ భవిష్యత్తుని మనం ముందే అంచనా వేసి వాళ్ళకి ఏదేదో చేసేద్దాం అనుకునే మనము టైంని మాత్రం వాళ్ళకి కేటాయించలేకపోతున్నాం. ఒక్కసారి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఈ సమయం వెళ్ళిపోతుంది అని భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు.
అది నిజం. ఒక్కసారి సమయం గడిచిపోతే దానిని మళ్ళా మనం వెనక్కి తీసుకురాలేం. కనుక ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. పిల్లలతో కలిసి ఉండండి. మీతో పిల్లలకి బంధం పెరిగేలా చేసుకోండి. అందరూ కూడా చక్కగా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ సమయం వృధా చేయకూడదు అనే అంశాలు చాలా చిన్న చిన్నవి, వాటిని దయచేసి పెద్దవి చేసుకోకుండా పాటిస్తారని కోరుకుంటూ thanks for watching. Subscribe my channel. Signing off, me Hima. Thank you.